మిత్రులారా, కాశీలో పాండవులు నివసిస్తున్న లక్క ఇంటికి నిప్పు ఎవరు పెట్టారు? పాండవులు ఆ లక్క ఇంటి నుంచి తప్పించుకుని గంగాతీరం చేరినప్పుడు వారికి నదిని దాటించే నావని సిద్ధంగా ఉంచింది ఎవరు? హిడింబని భీముడు చంపబోయాడా? ఎందుకు? దేశాల పట్టు తిరుగుతున్న పాండవులకు kunti కి vyasa ఉడు దర్శనమిచ్చి ఏం చెప్పాడు? పాండవులని ఏకచక్రపురం వెళ్ళండి అని సలహా ఇచ్చింది ఎవరు? పాండవులకు ఏకచక్రపురంలో అకామిడేషన్ అరేంజ్ చేసింది ఎవరు? బకాసురుడికి ఆహారంగా kunti భీముని ఏ ధైర్యంతో పంపాలనుకుంది? దానికి సాయంత్రం ఇంటికి వచ్చిన ధర్మరాజు ఏమన్నాడు? అంగీకరించాడా? దుష్టద్యుమ్నుడి జనన సమయంలో అశరీరవాణి ఏమని పలికింది? ద్రౌపది అసలు పేరేమిటి? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ wisdom chariot లో మహాభారతం పన్నెండో ఎపిసోడ్ చూడండి.